ప్రభుత్వంలో సర్వేపల్లిలో ఇసుక గ్రామ లక్రమాలు భారీగా జరిగాయని కోట్ల రూపాయల అవినీతికి అప్పటి వైసీపీ ప్రభుత్వం పాల్పడిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విరూరులో ముప్పై ఏడు కోట్ల రూపాయల మేర పెనాల్టీని కనుల శాఖ విధించిందని రైతుల పేరుతో అనుమతులు తెచ్చి లక్ష క్యూబిక్ మీటర్లు గ్రామంలో తవ్వేశారని ఆరోపించారు అప్పటి మంత్రి కాకాని గోవతర్ రెడ్డి కనుసగల్లోనే అవినీతి అభిరువాలు జరిగాయని ప్రధాన ధారదోపిడి అయిన కాకాని గోవర్ నెటికి మైనింగ్ అధికారులు ఎందుకు నోటీస్ తెలియవలేదని ఆయన ప్రశ్నించారు డైరెక్టర్ ఆఫ్ మైన్స్ మైన్స్ ఎవరు పేర్లు పెడతారు మీరు ఆనాటి మంత్రి కాకాని గోదరెడ్డి ఆనాటి ఎమ్మెల్యే సొంత మండలం దోడేరు పక్కన ఉన్న ఇరువురు సూరాయపాడంలో గోవర్ధన్ సంబంధం లేకుండా చీమ కథ చీమ ఇసుక పోద్దా గ్రావెల్ పోద్దా క్వాజ్ పోద్దా మైకా మిక్స్డ్ క్వాజ్ వరదాపురం మొగలూరు అంతా పోద్దా నేను చెప్పేది మళ్ళీ ఇల్లీగల్ మైనింగ్ గురించి మాట్లాడుతుండ ఎక్కడన్నా నేను మళ్ళీ మీకు కోఆ వాళ్ళకి ఇచ్చిన నోటికి మీకు చూపిస్తా గోధులుందా సూరాయిపారు ఇసుక వరదాపురం మొగళ్ళూరు ముదిగేడు మరుపూరు బేగుపూడి కోఆ కనుపూరు శరణపల్లి రాందాస్ కండగా ఈదగాలి కసుమూరు వీటిల్లో ఎక్కడైనా పేరు ఉందా పేరుందా ఆయన రెడ్డి ఆయన బుద్ధుడు ఇల్లీగల్ జరగకుండా చంద్రమోహన్ రెడ్డి రోజు కొద్ది కోట్లు బాబు ఇప్పుడు ఇది నూట ఆరు కోట్లు నా నువ్వు చేసిన దోపిడీలో ఇది పది పైసలు కాకాని గోవిందెడ్డి చేసిన దోపిడీలో పది పైసలు తొంభై పైసలు బయట రావాలా నీ పేరు రాదు నీ మండలంలో నీ పేరు రాదు వార్జిలో నీ పేరు రాదు మా గవర్నమెంట్ వచ్చి నాలుగు అయింది అయినా నీ పేరు రావడం మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు డిడి మైన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ మైన్స్ అండ్ జువాలజీ ఏం మీరు సమీక్ష చేయరా సమీక్ష చేయరా కలెక్టర్ గారు చేయడా ఎస్పీ చేయడా అసలు అర్థంగా ఏ దేనికి మేము చేసిన పోరాటాలు అరే ఒక రోజు విరువుల్లో మేము పట్ట పొగలు రోడ్డు మీద ప్రచారం చేస్తుంటే అయ్యో ఇరవై రెండు టైర్లు పద్దెనిమిది టైర్లు అంట భారీ ట్రక్ అరవై టన్నులు శాండ్ బస్సు పెట్టి నాలుగైదు ట్రక్లు వస్తే ఆఫీస్ వేసారు మా వాళ్ళు నేను రోడ్డు మీద నేను కూడా ఉన్నా నిలబడ్డా డ్రైవర్ని తిప్పి నా దొచ్చారు ఎక్కడ అన్న అయ్యా తెలంగాణకి పోతున్నాయి ఎందుకు అమ్ముతున్నారు తెలియదయ్యా ఎవరు అమ్ముతున్నారు తెలియదయ్యా నేను డ్రైవర్ని అయ్యా ఒక ట్రక్ ఎంత అరవై టన్నులయ్యా పెద్ద ట్రక్ అరవై టన్నులు ఎక్కడ పోతుంది తెలంగాణకి ఎక్కడి నుంచే ఆనాటి కాకానికోండి సొంత మండలం ఇరువురు నుంచి ఆయన తోడేరు పక్క గ్రామం ఇరువురు నుంచి సిక్కుండాలి కదా నువ్వు బాబు గారిని చంద్రబాబు నాయుడు గారిని నన్ను మా ప్రభుత్వాన్ని రోజు తిడుతున్నావు నీకు అర్హత ఉందా అంటే ఒక భారీ దోపిడీ దారుడివి నువ్వు నువ్వు కరోనా హౌస్ లో కూర్చొని రోజు రాత్రి డబ్బు లెక్కలు పెట్టుకున్నోడివి సర్వనాశనం సర్వేపల్లిని సర్వనాశనం చేసినోడివి వ్యవసాయ శాఖ మూతేసినోడివి సిక్కు శరమ ఉందని ఇప్పు అంట సిగ్గుందా అంట కర్మ కదా ఇటువంటి వాళ్ళు కూడా పాలిటిక్స్ లోకి రావటం అందుకని ఈ నూట ఆరు కోట్లు పది పైసలు మాత్రమే పది పైసలు వాచ్ ఆ శాండ్ లో ఒక రీచ్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే త్రీ మంత్స్ థర్టీ మంత్స్ వచ్చింది ఇంకొక థర్టీ మంత్స్ అంటే ఇక్కడ సురాయపాడంలో అయితే ఫస్ట్ టూ ఇయర్స్ అసలు ఇవ్వలేరువు అంతే రెండు కలిపి ఐదేళ్లు ఐదు సంవత్సరాలు జరిగిన ఇల్లీగల్ మైనింగ్ మీద ఎంక్వైరీ జరగాల సూరాయపడం ఇరువురు శాండ్ మీద ఎంక్వైరీ జరగాల సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం జిల్లా లీగల్ మైనింగ్ మీద సిలికాడ్ జరుగుతుంది కానీ నేనేమంటున్నానంటే సర్వేపల్లిలో డైరెక్ట్ కాకానికి వద్దరెండి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆనాటి ఎమ్మెల్యేలు ఆనాటి మంత్రిగా వద్దనండి అందరూ కలిసి చేసిన దోపిడీ అండ్ సిలికా వాళ్ళందరూ బయటికి రావాల ప్రతి నేత సిలికాలో పన్నెండు కోట్లు లోటస్ పాండు పోయింది రెండు కోట్లు విజయసాయి పోయింది ఇక్కడ క్వార్ట్ లో కానికోంతం చెప్పు తీసుకున్నాడు లోటస్ పోయింది భారీ దోపిడీ చేసిన ముఠా ఈరోజు ఆయనకి సూరాయపడం మైనింగ్ డిపార్ట్మెంట్ సర్వే చేసి యాభై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఇల్లీగల్ శాండ్ మీద పెనాల్టీ వేసింది నుంచి ముప్పై ఏడు కోట్ల రూపాయల పెనాల్టీ వేసింది సూరైపాడంలో రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల టన్నులు ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ ఇచ్చింది ఇరువుల్లో లక్ష ఎనభై ఐదు వేల టన్నులు ఇల్లీగల్ ఎక్స్ట్రాక్షన్ అని ఇచ్చింది అయితే రెండు గెలిస్తే తొంభై ఒక్క కోట్లు గ్రావెల్ జీవోఎన్ఎస్ నెంబర్ రెండు వందల తొమ్మిది రూపెట్టుకొని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో రూపాయి క్యూబిక్ మీటర్ ఐదు లక్షల చిల్లర క్యూబిక్ మీటర్స్ ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూమిక్ మీటర్స్ కి సర్వేపల్లి కాన్స్టెన్సీలో ఇది సమాచార చట్టం ఈ టోటల్ కంపెనీలకి రైతుకి రైతు సారవంతమైన ఒండ్రు మట్టి తోలుకునే ఆ జీవో ఉంది దాన్ని పెట్టుకొని గ్రావెల్ అమ్మేశారు అక్కడ టన్ను ఒక్కొక్క లారీ రెండు వేల ఏడు వందలకి ట్రాక్టర్ వెయ్యి రూపాయలు కట్టారు ఇది ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిట్ అంటే పది లక్షల అరవై మూడు వేల టన్ను యాభై నూటేసుకుంటే అరవై పదిహేను కోట్లు వస్తుంది యాభై నాలుగు కోట్లు వస్తాయి ముప్పై ఏడు కోట్లు ఇది రీచ్ మెజర్ చేస్తే మూడు లక్షల పద్నాలుగు వేలు వచ్చింది పర్మిషన్ నలభై వేల ఐదు వందలు ఎక్స్ట్రా ఎక్స్ట్రాక్షన్ రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందలు సూర్యపాడ

వరదలు వచ్చినాయంట సిట్టప్ అయిపోయింది కాబట్టి మేము అప్పుడు జరిగిన అక్రమ ఇసుక తవ్వకాలు మేము అంచనా వేయలేకపోయినాం అని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి అకార్డింగ్లీ మెజర్ జయ జయప్రకాష్ పవర్ వెంచర్స్ లిమిటెడ్ హ్యావ్ డన్ ద సెంట్ యాక్టివిటీ విత్ ఎఫెక్ట్ ఫ్రమ్ నైన్టీన్ ఫైవ్ ట్వంటీ వన్ అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఒకటి మే మే పంతొమ్మిది పంతొమ్మిది నుంచి మళ్ళీ పది పన్నెండు ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పది వరకు ఒకటి అంటే పంతొమ్మిదిలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మే జూన్లో రెండు వేల ఇరవై ఒకటి మే వరకు రెండేళ్ళు అదంతా రెండు క్వారీస్లో ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీ ఓన్లీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీ ఎలక్షన్ కౌంటింగ్ రోజుతో ఇల్లీగల్ యాక్టివిటీ ఆపేరు ఆల్మోస్ట్ ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ మంత్స్ నాలుగు వందల సంవత్సరం ఎంత సురాయపడంలో ఇక్కడ విరువులో ఆ ఫస్ట్ టూ ఇయర్స్ ఎంత నేనేమన్నానంటే ఆ కాకాని తోడేరు వదు కోట్లు వదు కోట్లు రోజు వదు కోట్లు నేరు వదుకోట్లు అక్కడ వెయ్యి కోట్లు అయ్యా నీ కథ టోటల్ ఫైవ్ ఇయర్స్ పెనాలిటీ ఇల్లీగల్ ఎక్స్క్ రిపోర్ట్ తీకుండా వచ్చిన ఆఫీసర్లు కూడా ఇస్తున్నారో నాకు అసలు అర్థం కాసిన వాళ్ళు చూపించిన రిపోర్ట్స్ తొంభై ఒక్క కోట్లు చూరాయపడడం ఇరువులు గ్రావెల్ ఈ జీవో ప్రకారం రూపాయి లెక్కన పది లక్షల అరవై ఐదు వేల టన్నులు ఇది ఒక పదిహేను కోట్లు ఇది ఒక తొంభై ఒక్క కోటి పాపం వంద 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 అంటున్నాడు నూట ఆరు కోట్లు తేలిపోయింది నేను జీవోలు వేసిన ఆర్డర్స్ షోకాజ్ నోటీసులు మైనింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చింది ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆర్టీఐ యాక్ట్ కింద ఇచ్చింది ఈ కాపీ మీకు ఇస్తాను నేను మీ మాదిరిగా అతని మాదిరిగా సొల్లు వాగుడు అబద్ధ పూతలు కారు పోతులు చూసి అలవాటు నాకు లే నా లైఫ్ లో నేను ఎప్పుడన్నా మాట్లాడితే అథెంటిక్ గా ఉంటుంది వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు ఇప్పుడు తెలిపింది వంద కోట్లు ఎందుకంటే ఏం కావాలి నీకు సాక్ష్యాలు క్లియర్ గా జీవోలు అన్ని పెట్టేసేసిన వాడు ఇచ్చిన నోటీసులు పెట్టా ఆర్టీఐ యాక్ట్ కింద నువ్వు రూపాయి రూపాయి కింద సారవంతమైన భూమి తోలుకునే దానికి ఎవరికి ఇచ్చావు ఏ కంపెనీకిచ్చినావు వీళ్ళంతా ఎవరు మెజర్ సన్ రైజ్ సెట్టింగ్స్ రోడ్ కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ బొట్టిపాటి కన్స్ట్రక్షన్స్ ఎం శ్రీనివాస రెడ్డి ఎం శ్రీనివాస రెడ్డి ఆ తర్వాత గూడూరులో ఒక ఫామ్ కంపెనీ ఉండే రైతులు సర్వే పల్లెలో రైతులు ఎంతమంది ఉన్నారో చెప్పనండి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈ ఎస్ఎస్ఎల్ డివిజన్ ఇట్ల రూపాయి లెక్క పది లక్షల అరవై ఐదు వేల క్యూబిక్ మీటర్స్ ఆర్ఆర్సీఐపిఎల్ శ్రీకృష్ణ కన్స్ట్రక్షన్ కంపెనీ మనకా దేవసేనమ్మ కుమార్ కుమారెడ్డి సతీష్ కంటెక్ ప్రైవేట్ లిమిటెడ్ సతీష్ కంటెక్ ప్రైవేట్ లిమిటెడ్ ఎన్నికన చదివితే వీళ్ళలో అసలు సర్వేపల్లి రైతులంతమంది వాళ్ళ పొలానికి తోలుకున్న సారవంతమైన మట్టి ఎక్కడ ఉంది కర్పూర్ చెరువు సర్వేపల్లి చెరువులో మొత్తం గ్రావెల్ ఎత్తేసినాం మొత్తం మొత్తం నూట చిన్న కోట్లు వచ్చేసేసింది దీంట్లో క్లియర్గా నేను ఆధారాలతో చూపించాను సూర్యాయపాడం యాభై నాలుగు కోట్లు ఇరువురు ముప్పై ఏడు కోట్లు గ్రావెక్ పదిహేను కోట్లు నూట ఆరు కోట్లు దీనిలో ఒకటి నాలుగున్నర సంవత్సరం సిక్స్ మంత్స్లో సిక్స్ మంత్స్లో సూర్యాయపాడంతో ఓన్లీ డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు జూన్ వరకే వేసాడు పెనాల్టీ సిక్స్ మంత్స్లో సూర్యాయపాడ ఎంత చేసినాడు యాభై నాలుగు కోట్ల ఇచ్చాడు పరవై నాలుగున్నర సంవత్సరం ఎంత ఇరువురులో పర్మిషన్ రెండు ఫస్ట్ టూ ఇయర్స్ మేము ఎంక్వైరీ చేయలేదు పర్మిషన్ ఇవ్వలేదు అన్నాడు దాంట్లో ఇల్లీగల్ మైనింగ్ అంట ఎన్ని వందల కోట్లు మన గురించి మాట్లాడే హక్కు మీకు ఉందా అంట ఆయన వంద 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 అంటున్నాడు ఇప్పుడు నాలుగు నెలల్లో మీకు నూట ఆరు తేలింది నాలుగు నెలల్లో పూర్తి విచారణ పూర్తిగానే నేను ఒప్పుకోను నేను కాంప్రమైజ్ కాను ముఖ్యమంత్రి గారిని మళ్ళీ కలుస్తా ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర కూర్చుంటా ఎంక్వైరీ జరగాల అసలు దోపిడీ ఎందుకు టచ్ చేయటం లేదు కానీ గోధమ్ రెడ్డిని అసలు ముద్దాయి ఎందుకు చేయలేదు మైనింగ్ ఎందుకు ఆయన నోటీసులు ఇవ్వలేదు జిల్లా యంత్రాంగం స్టేట్ లో ఉండే సెక్రటరీలు డైరెక్టర్ మ్యాచ్ ఎందుకు చూస్తా వదిలేస్తున్నారు అతన్ని ఇది కరెక్ట్ కాదు క్షమాహం కాదు అస్సల దోపిడీదారుని ఆడబెట్టి ఆ పరిపాలన ఆ పక్కన ఉండే చంగాలు సురేష్ రెడ్డి దోచుకున్నాడు నేను కాదన్నా కానీ ఆయన ఒక చంగాయ్ ఒకడు గోవద్ధనండి దోచుకునే దాంట్లో పది పైసలు సురేష్ రెడ్డికి ఆయన ఊరు కాబట్టి ఆయన ఊరు చూరేకపోవడం ఇరు ఊరు ఆయన ఆయన పెత్తనం కాబట్టి కానీ అస్సలు ఆయన వదిలేస్తారా మొదటి ముద్ద ఆయన వదిలేస్తారా ఏ వన్ ఆయన తప్పిస్తారా అక్యూజర్ నెంబర్ వన్ తప్పిస్తారా ఇది కరెక్ట్ కాదు ఇది అందుకని నేను ఈరోజు మీకు ఓన్లీ రెండు రీచ్ల శాండ్ గ్రావెల్ గురించి చెప్పా మళ్ళీ వాటి ఎంత దోపిడీ జరిగిందో వివరాలతో కూడా ఇస్తా దీని మీద వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలా దీంట్లో రాజీ ప్రసక్తే లే అసలు ముద్దాయి అసలు దోచుకున్నా కరుణ హౌ సుమన దోడేలు కాగానే లెక్క పెట్టాలా అక్రమంగా ప్రజల సొత్తు ఎంత దోచుకున్నాడో వడ్డీతో కూడా తిరిగి ప్రభుత్వానికి కట్టాలి అప్పుడు దాకా నేను వదిలిపెట్టే ప్రశక్తిలో రాష్ట్రంలో మతల నిజాలు భారీగా కనిపిస్తున్నాయి పవన్ కళ్యాణ్ ఎలా చేసిన రాక లేకుండా రాష్ట్రం మొత్తంలో ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చింది ఎస్ పర్ఫెక్ట్గా ఎంక్వైరీ జరగాలనే సిట్ వేసింది అదే ఈరోజు సిబిఐ అయింది అందరు యాడ్ అవుతారు ఎఫ్ఎస్ఎస్ఐ అయింది పర్ఫెక్ట్గా ఎంక్వైరీ జరిగింది తప్పు చేసిన వాళ్ళు నేను దేవుడు క్షమించడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దగ్గర అపవిత్రం చేసిన ఆ దడ్డు చేసిన వాడని ఎవరిని వదిలిపెట్టారు అది జరిగింది ఎంతది అంబేద్స్తా గోవర్తన్ రెడ్డి గారు ముఖ్య నాయకులు కాకవంతన్ రెడ్డి ఆ విధంగా మాట్లాడుకోవడం

స్వాతి నాలుగు సంవత్సరాలు అయిపోయింది నిన్న బతికిందా దారిగా చచ్చిపోయింది కదా ఎవరి పుణ్యం నీ పుణ్యం ఇప్పుడు ఆయన పోతాడు వీర వసంతరాయలు నువ్వు కాపాడగలవా కాపాడలేవు ఇంకా ఆయన్ని ఎవ్వరు సపోర్ట్ చేసినా ఆ దేవుడు వదిలిపెట్టాడు కాకాన్ని నేను వదిలిపెట్టాడు ప్రజలు అలా ఒక పక్కన పేదోళ్ళు మేము రోడ్డు మీద పోతుంటే గిరిజనులు బండిలో పోతుంటే ఇద్దరు ముగ్గురు బిడ్డల పక్కన చిట్టి లేవయ్యా లేవయా ఒంటి మీద ఆ బిడ్డకి ఒంటి నిండా చొక్కా ఎండలో పోతుంటే కాళ్ళకి చెప్పులు లేవయ్యా అన్ని చూస్తున్నాం నేను అక్కడ పోయినా చిన్న సంఘం దీసుకున్నా తొంభై ఏడు కుటుంబాలు యాభై మందికి లేవు పంతొమ్మిది మందికి మించిన తుండి లేవు ఎవరికి అత్యంత పేదరికంలో ఉండే గిరిజనులకి నలుగురు కలిసి ఒక గుడిసిలో ఉన్నారు ఎక్కడ సరే కానీ ఇప్పుడు నేను ఆ ఊరు దత్త తీసుకున్నా అంతకుముందు నేను మేము అధికారం మల్లికార్జునపురం తీసుకున్నా దాని రూపురేఖలు మార్చినా ఇప్పుడు ఆ ఊరు తీసుకున్నా కానీ ఇటువంటి ఇంకా పేదరికంలో అల్లాడుతున్న గిరిజనులను అక్కడ పెట్టుకొని నువ్వు నువ్వు మట్టి మంటి ఎర్రమంటి తెల్లరాయి భూములు ఈ ఇటు సరిపోయినా నేను ఐదేళ్ళ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధనాతన వస్తులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు మిత్రులకు శ్రే మా హృదయపూర్వక శుభాకాంక్షలు ఇట్లు మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్ హాస్పిటల్స్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మా గుంట లేఅవుట్ నెల్లూరు